అమిత్తయి కుమారుడైనటువంటి యోనాకి యెహోవా ప్రత్యక్షం లభించింది. దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై కొన్ని మాటలు తెలియపరిచాడు. ఆ తెలియపరిచినటువంటి మాటలను యోనా గారు విన్నారు. విన్నదాన్ని ప్రకారంగా చేయవలసిన యోనా ప్రారంభంలో తప్పటడుగు వేశాడు. ఆ తరువాత ఆయన తిరిగి తన తప్పును, తప్పిదమ్మును ఒప్పుకొని పశ్చాత్తాపపడి దేవునికి లోబడ్డాడు. ఈ క్రమంలో యోనా గారి జీవితంలో జరిగిన సంఘటనను వివరిస్తూ క్రైస్తవ సమాజానికి పరిశుద్ధాత్ముడు అందించాల్సినటువంటి మాటలు 4 అధ్యాయాలుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ముద్రించబడ్డాయి. ఈ 4 అధ్యాయాలలో 4 విషయాలు మనము నేర్చుకోవచ్చు. వాటిలో మొదటి అధ్యాయంలో పారిపోయిన యోనా. మొదటి అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటండి? పారిపోయిన యోనా. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, రెండవ అధ్యాయంలో ప్రార్థించిన యోనా. మొదటి అధ్యాయంలో పారిపోయిన యోనా, రెండవ అధ్యాయంలో ప్రార్థించిన యోనా, మూడవ అధ్యాయంలో ప్రకటించిన యోనా. మూడవ అధ్యాయంలో ప్రకటించిన యోనా, నాలుగవ అధ్యాయంలో కోపించిన యోనా. పారిపోయిన యోనా, ప్రార్థించిన యోనా, ప్రకటించిన యోనా, కోపించిన యోనా. ఒకే యోనాలో 4 విషయాలు కనబడుతున్నాయి. ఈయన జీవితం దేవుని దృష్టికి యోగ్యమైనది. దేవుడు ఇతన్ని ఒక ప్రవక్తగాను ఒక సేవకునిగాను వాడుకుంటున్నాడు. దేవుని చేత వాడుకోబడుతున్నటువంటి ఒక వ్యక్తి ఎవరైనా సరే దేవుడు చెప్పిన మాటకు లోబడాలి. దేవుడు ఏం చెబితే అది చేయాలి. మనుషుల మాటలకు కాదు, మనుషుల మెప్పుకు కాదు, మనుష్య సంబంధమైన సంతృప్తి కోసం కాదు, కానీ దేవుని దృష్టికి యోగ్యమైనది చేయడానికి ఏ భక్తుడైనా ఏ సేవకుడైనా ఏం చేయాలి? లోబడాలి. దేవుడు యోనాకు దర్శనమిచ్చి ప్రత్యక్షమై ఇలా చెప్పాడు, యోనా, నినివే అనేటువంటి పట్టణం చాలా పాపంతో నిండిపోయింది. ఈ నినివేలో ఉన్నటువంటి వ్యక్తులు పాపానికి ప్రాధాన్యతనిస్తున్నారే తప్ప దేవుని భయము భక్తి వారిలో లేదు. నువ్వు ఆ పట్టణానికి వెళ్ళాలయ్యా, వెళ్ళి వారికి ఈ విషయం చెప్పు. ఏంటయ్యా అంటే, ఇదిగో మీ మీద దేవునికి కోపం వచ్చింది, మీరు చేసే క్రియలు బాగులేవు, మీ పద్ధతి బాగులేదు, మీ అలవాట్లు, మీ ఆనవాయితీలు, మీ ఆచారాలు, మీ ఆత్మీయ వ్యవహారం దేవుని దృష్టికి యోగ్యమైనదిగా లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే దేవుడు చెప్పినట్లు పశ్చాత్తాపడండి అని చెప్పమన్నాడు దేవుడు. అలాగే నాయన అని యోనా వెళ్ళి దేవుడు చెప్పినట్లుగా వారికి చెప్పాలి కదా. చెప్పాలా అవసరం లేదా? చెప్పాలి కదా. కానీ యోనా ఏం చేశాడంటే పారిపోయాడంట. ఏం చేశాడండి? పారిపోయాడు. యోనాతో దేవుడు మాట్లాడి, బాబు నువ్వు నినివెకు వెళ్ళు నాయనా, నేను చెప్పింది చెప్పు నాయనా అంటే, అలాగే నాయనా వెళ్తాను నాయనా అన్న యోనా ఏం చేశాడో తెలుసా? దేవుని సన్నిధిలో నుండి పారిపోయాడంట. యోనా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం చూద్దాం. యోనా యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవాలనని యోనా యొప్పేకు పోయాడు. తర్షీషుకు వెళ్ళే ఓడను చూచాడు, ప్రయాణమునకు కేవు ఇచ్చాడు. యెహోవా సన్నిధిలో నిలువక ఓడవారితో కూడి తర్షీషుకు పోవడానికి ఓడ ఎక్కిపోయాడు. నా ప్రియ సహోదరుడు సహోదరి, యోనా జీవితంలో ఈ యొక్క సంఘటన చాలా పెద్ద తప్పిదముగా నిలబడిపోయింది, నిలిచిపోయింది. ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుడు ఒకటి చెప్తే మరొకటి చేసిన ప్రవక్తగా ఒక ముద్ర పడిపోయింది. నా ప్రియ సహోదరుడు సహోదరి, చాలాసార్లు మనం కూడా దేవుడు ఒకటి చెప్తే మనం ఇంకొకటి చేస్తూ ఉంటాం. దేవుడు ఒకటి చెప్తే మనం ఇంకొకటి చేస్తాం. ఎందుకంటే మన స్వబుద్ధి, మనలో ఉన్నటువంటి స్వబుద్ధి దుర్బుద్ధి అనే సంగతి మనకు అర్థం కాదు. మనలో ఉన్న స్వబుద్ధి దుర్బుద్ధి అని మనకు అర్థం కాక దేవుడు నేర్పిన సుబుద్ధికి మనము లోబడటం లేదు. దేవుడు యోనాకు చెప్పాడు, నాకు చెప్పలేదు అనుకుంటున్నావేమో. అలనాడు ఆనాడు యోనాకు చెప్పాడు, ఈనాడు నీకు కూడా చెబుతున్నాడు. సహజంగా ఎవరైనా సేవకుడైనా, విశ్వాసి అయినా, నాయకుడైనా, లేదా దాసుడైనా, ఎవరైనా కానీ దేవుడు ఏమి చెబితే అది చేయాలి నా ప్రియ సహోదరుడా సహోదరి. కానీ ఈ రోజుల్లో దేవుడు చెప్పింది చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? దేవుడు చెప్పింది చెప్పినట్లు చేసేవాళ్ళు సంఘంలో ఎంతమంది ఉన్నారు? నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఒకవేళ ఈరోజు యోనాకు ప్రత్యక్షమైన దేవుడే నీకు ప్రత్యక్షమై ఒక మాట చెబితే నువ్వు చేయగలవా?
ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. దేవుడు ప్రత్యక్షమై ఇది చెయ్యి అంటే చేస్తావా? దేవుడు ఏం చెబితే, ఏం చెప్పాడో అదే చేయాలి కదా. దేవుడు ఏం చెబితే అది చేసే మనస్తత్వం ఎంతమందిలో ఉంది? యోనా నువ్వు వెళ్ళయ్యా, వెళ్ళి నినివే వాళ్ళకి చెప్పయ్యా అంటే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణానికి పారిపోదాం అనుకున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, పారిపోయిన యోనా ఏంటండి? పారిపోయిన యోనా ఎక్కడ నుండి పారిపోయాడు? యెహోవా సన్నిధి నుండి పారిపోయాడు. యెహోవా సన్నిధిలో ఏముంది? 42వ కీర్తనలో దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుందయ్యా, నా ప్రాణం దేవుని కోసం తృష్టిగొంటుందయ్యా, జీవము గల దేవుని కొరకు తృష్టిగొంటుందయ్యా. దేవుని సన్నిధికి నేనెప్పుడు వస్తాను, ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు కనబడతానా అని నా హృదయం తహతహలాడుతుంది. ఎందుకంటే 16వ కీర్తన 11వ వాక్యం చూడండి, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. దేవుని సన్నిధిలో ఏముందండి? సంపూర్ణ సంతోషం కలదు. దేవుని సన్నిధిలో సుఖం ఉంది. ఆయన చేతుల్లో ఏముందండి? సుఖం ఉంది, సంతోషం ఉంది. ఇంకా ఇక్కడ 23వ కీర్తనలో చూడండి, చిరకాలము నేను యెహోవా మందిరంలో నివాసము చేస్తానని ఆ దావీదు ఆ మాట చెప్పడానికి కారణం ఏమిటి చెప్పండి? కృపా క్షేమము ఎక్కడుందండి? కృపాక్షేమము దేవుని దగ్గర ఉంది. కాబట్టి నేను చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేయాలని అనుకుంటున్నాను. యెహోవా మందిరంలో ఏముంది? దేవుని సన్నిధిలో కృప దొరుకుతుంది, క్షేమము దొరుకుతుంది, సంతోషము దొరుకుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకొక ప్రాముఖ్యమైన విషయం చెప్పనా? 11వ కీర్తన 4వ లేఖనం చూడండి. దేవుని సన్నిధికి వెళ్తే ఏం దొరుకుతుంది అంటే అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే దేవుడు దొరుకుతాడు. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. సన్నిధిలో ఎవరున్నారు? సన్నిధిలో ఎవరున్నారు? అక్కడికి అమ్మాయిలు వస్తారా? నేను వస్తాను. అక్కడికి అబ్బాయిలు వస్తారా? నేను వస్తాను అనేవాళ్ళు చాలా సందర్భాలలో కనబడుతుంటారు. ఆ మందిరానికి వెళ్దామంటే అస్సలు యూత్ లేరు, అమ్మాయిలు లేరు, అబ్బాయిలు లేరు, అందుకే నాకు అక్కడికి రావాలనిపించడం లేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ మందిరంలో కృప దొరుకుతుంది, క్షేమం దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది. ముఖ్యంగా మందిరంలో ఆలయములో ఎవరున్నారు? అందరూ చెప్పండి నాన్న. ఆయన తన పరిశుద్ధ, చెప్పండి, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన ఎక్కడండి? ఆయన తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు. సన్నిధిలో ఆయన ఉన్నాడు. సన్నిధికి వెళ్తే కృప దొరుకుతుంది, క్షేమము దొరుకుతుంది, సంతోషము దొరుకుతుంది. వాటన్నిటిని మించి దేవుడు దొరుకుతాడు. వాటన్నిటిని మించిపోయి ఏం దొరుకుతుంది? చర్చికి వెళ్తే బంగారం దొరుకుతుందా? చర్చికి వెళ్తే ఏం దొరుకుతుంది? డబ్బులు దొరుకుతాయా? మందిరానికి వెళ్తే ఏం కలిసి వస్తుందని ఎవరైనా అడిగారు అనుకో, నానా నానా వింటున్నారా? హాయ్ హాయ్ ఎందుకు రా చర్చికి వెళ్తున్నావు అని ఎవరైనా నిన్ను అడిగారు అనుకో, ఏం చెబుతావు? కృపాక్షేమము శాశ్వత జీవము. నువ్వు మందిరానికి వెళ్తున్నావు కదా, నీకేం దొరుకుతుంది అక్కడ? కృప దొరుకుతుంది, క్షేమం దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది, నిత్యము సుఖము దొరుకుతుంది. ఇంకా ఆ అన్నిటినీ మించి ఆ సన్నిధిలో, ఆ మందిరంలో ఏం దొరుకుతుంది? దేవుడే దొరుకుతాడు. హల్లెలూయా, దేవుడే దొరుకుతాడు. ఇప్పుడు చెప్పండి, ఈ లోకంలో ఉన్నటువంటి సుఖ సౌఖ్యాలన్నీ కలిపిన దేవుడితో సమానం అవుతాయా? చెప్పండి. లోక బంగారము ధనధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగునా? జీవనదులన్నీయు సర్వసంద్రాములు ఒక్కటయ్యగసిన నిన్ను తాకగలవా? విన్నారా ఈ మాట? విన్నారా? లోక బంగారము ధనధాన్యాదులు ఒక్క పోగేసిన నీతో సరితూగునా? జీవనదులన్నీయు సర్వసంద్రాములు ఒక్కటయ్యగసిన నిన్ను తాకగలవా? Praise Lord. ఎన్ని పెడితే దేవునితో సమానం చెప్పండి. నువ్వు ఒక్కొక్కసారి అంటావే మీ పిల్లల్ని పట్టుకొని నా బంగారం నా బంగారం అంటావే, నా బంగారం నా బంగారం అంటావే. నీకు బంగారం రింగో బంగారం చైనో ఇచ్చేస్తే నీ కొడుకుని ఇచ్చేస్తావా? ఏ బంగారం బంగారం అన్నావు కదా, బంగారం నీకు ఇచ్చేస్తే వదిలేయొచ్చు కదా.
ఎందుకు వదలవు? ఇప్పుడు చెప్తారు బంగారం ఎక్కువ బాబు ఎక్కువ. చెప్పండి, బంగారం ఎక్కువ బాబు ఎక్కువ? బాబే ఎక్కువ. అంటే ఏదో నోటితో అన్నావే తప్ప బంగారం కంటే నీ కొడుకే నీకు ఎక్కువ. అవునా కాదా చెప్పండి? అలాగే క్షేమము కంటే, సంతోషము కంటే, కృప కంటే, అన్నిటికంటే ఎవరెక్కువ? దేవుడు ఎక్కువ. దేవుడే నీకు దొరుకుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. అలా కృప దొరికే స్థలము నుంచి, క్షేమము దొరికే సన్నిధి నుంచి, సంతోషము దొరికే స్థలము నుంచి ఈ యోనా గారు పారిపోయారు. ఏం చేశారండి? పారిపోయారు. నా ప్రియ సహోదరుడు సహోదరి, బయట నీకేం దొరుకుతుంది? దేవుని సన్నిధిలో నుండి పారిపోతున్నావే, ఏం పోగొట్టుకుంటున్నావు? కృపను పోగొట్టుకుంటున్నావు, క్షేమమును పోగొట్టుకుంటున్నావు, సంతోషాన్ని పోగొట్టుకుంటున్నావు, నిత్య సుఖాన్ని పోగొట్టుకుంటున్నావు. అన్నిటినీ మించి నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి నువ్వు పోగొట్టుకుంటున్నావు. దేవుణ్ణి పోగొట్టుకుంటే ఎంత లాసో తెలుసా మీకు? లాభమా నష్టమా? నష్టం. ఎంత నష్టం? నీ వ్యాపారంలో 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నావు అనుకో, తిరిగి సంపాదించుకోగలవా సంపాదించుకోలేవా? చెప్పండి. బంగారం పోగొట్టుకున్నావు, తిరిగి సంపాదించుకోగలవా సంపాదించుకోలేవా? మాట్లాడండి. వస్త్రాలు పోగొట్టుకున్నావు, సంపాదించుకోగలవా లేదా? మాట్లాడండి. మరి ఒక మాట చెప్తాను, నువ్వుంటే అవన్నీ వచ్చాయా? అవన్నీ ఉండడం వల్ల నువ్వు వచ్చావా? నువ్వు ముఖ్యమా సంపాదన ముఖ్యమా? కదా. ఇప్పుడు అందరూ దేవుడిచ్చే దీవెనలు కావాలి కానీ దేవుడు వద్దు అన్నట్టు తయారయ్యారు. ఏంటట దేవుడిచ్చే అన్నీ కావాలి, దేవుడిచ్చినవన్నీ కావాలి, కానీ దేవుడు వద్దంట. నాన్న తెచ్చిందంత కావాలి, నాన్న వద్దు. అమ్మ తెచ్చినవన్నీ పీకల దాకా తినాలి, కానీ అమ్మ వద్దు. ఇలా తయారైంది ట్రెండ్. ప్రస్తుత సంఘం ఈ దశలో ఉంది. దేవుడిచ్చివన్నీ కావాలి. దేవుడిచ్చిన ఊపిరి చెప్పండి, కావాలా వద్దా చెప్పండి. దేవుడిచ్చిన ఊపిరి, తిండి, ప్రాణం, కుటుంబం, సంపాదన, ఆస్తి, అంతస్తు, పేరు, ప్రతిష్ట అన్నీ కావాలి. కానీ దేవుడు మాత్రం ఏం తక్కువ చేశాడు యోనాకి దేవుడు? చెప్పండి, ఏమైనా తక్కువ చేశాడా? కానీ నాయనా నువ్వు వెళ్ళి వాళ్ళకి వెళ్ళి మాట చెప్పేసి వచ్చే నాయనా అని చెబితే యోనా ఏం చేశాడు? పారిపోయాడు. ఎక్కడి నుండి పారిపోయాడు? దేవుని సన్నిధిలో నుండి పారిపోయాడంట. ప్రేమనటువంటి దేవుని బిడ్డలారా, యాకోబు ఒకరోజు పారిపోయాడు, అన్న దగ్గర నుంచి పారిపోయాడు, అపాయం దగ్గర నుండి పారిపోయాడు. యోసేపు ఒకసారి పారిపోయాడు, పాపము దగ్గర నుండి పారిపోయాడు. దావీదు ఒకసారి పారిపోయాడు, అపాయము నుంచి పారిపోయాడు. గాతు నుంచి పారిపోయాడు, సౌలు దగ్గర నుండి పారిపోయాడు. ఈ సందర్భాలు ఓకే, కానీ యోనా పారిపోయింది ఒకసారి ఆలోచించండి. ఎక్కడి నుండి పారిపోయాడు? దేవుని సన్నిధిలో నుండి పారిపోయాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నా ప్రియ సహోదరుడు సహోదరి, నువ్వు ఎక్కడికి పరిగెడుతున్నావో నో ప్రాబ్లం, కానీ దేవుని సన్నిధి నుండి పారిపోతే మాత్రం కృప, క్షేమము, సంతోషము, నిత్య సుఖము, దేవుణ్ణి నువ్వు కోల్పోతావు. ఎందుకంటే నువ్వు పారిపోయావు కాబట్టి. చాలామంది దేవుని సన్నిధిలో నుండి పారిపోతారు. అట్లుండి దేవుని సన్నిధికి పరిగెట్టొస్తే బాగుండు. అక్కడ బయలుదేరేటప్పుడు దేవుని సన్నిధికి పరుగు పరుగున వస్తారా? పెళ్లి నడకలు నడుస్తారు, మెల్లగా నడుచుకొని. ఈ కోరహు కుమారులంట, నేనెప్పుడు దేవుని సన్నిధిని కనబడతానా అని ఆశపడి పరుగులు ఎడతారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధి యొక్క మహత్యం అంత గొప్పది నాన్న. Praise Lord. దేవుని సన్నిధికి ఉన్న విలువ అంత గొప్పది, అక్కడ కలిగే ఆశీర్వాదం అంత గొప్పది. కాబట్టి యోనా గారు దేవుని సన్నిధిలో నుండి పారిపోయారు. నా ప్రియ సహోదరి, నువ్వు కూడా దేవుని ఆశీర్వాదం నుంచి పారిపోతున్నావేమో, దేవుని అభిషేకం నుంచి పారిపోతున్నావేమో, దేవుని సహవాసం నుంచి పారిపోతున్నావేమో, దేవుడిచ్చే దీవెనలన్నీ పక్కన పట్టుకొని పారిపోతున్నావేమో. నువ్వు ఎంత పారిపోయినా సరే ఒక రోజున తిరిగి యేసయ్య సన్నిధిలో చేరిపోతేనే నీ బ్రతుకు అర్థం పరమార్థం దొరుకుతుంది. కాబట్టి పారిపోయిన యోనాను చూసి మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, దేవుడు చెప్పింది చేయాలి తప్ప దేవుని చిత్తాన్ని ఉల్లంఘించి దేవుని సన్నిధిలో నుండి పారిపోయే పరిస్థితి మన జీవితంలో ఎప్పుడూ రాకుండా జాగ్రత్త పడాలి. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు? నినవేకి వెళ్ళమన్నాడు. ఇతనేమో తర్షీషు. మనోడికి తెలుసా తెలీదా?
తెలిసి కూడా, తెలిసి చేస్తే తప్పకుండా శిక్షించాలి. అందుకే ఆంధ్రప్రదేశ్ కీర్తనలో మాట ఉంటుంది, ఎరిగి ఎరిగి నేను చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. ఎరిగి ఎరిగి నేను చెడిపోతిని, యేసుని గాయము రేపితిని. మోసపోతేనే దృష్టి తొలగితి, దాసుండ నిన్ను చూడనిమ్ము. మోసపోతేనే దృష్టి తొలగితి, దాసుండ నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా. ఎరిగి ఎరిగి ఎరిగి, తెలిసి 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 తప్పు చేసిన వాడిని పోనీలేరా వదిలేద్దాం అంటారా? పోనీలేండి వదిలేద్దాం ఈసారికి అంటారా? వీడిలా ఎన్నోసార్లు చేశాడు, వీడికి తెలుసు, ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు, ఎంతైనా వినడు, కాబట్టి వీడికి శిక్ష పడాల్సిందే అంటారు. అవునా? యోనా ఏది నినివేకి వెళ్తుందో తెలుసు, ఏది నినివేకి వెళ్తుందో తెలుసు, ఏది తర్షీషు వెళ్తుందో తెలుసు, ఏది ఎక్కడికి వెళ్తుందో తెలుసు. కానీ ఆయన తర్షీషు వెళ్ళే ఓడెక్కాడు. ఏం జరిగింది? పెద్ద తుఫాను వచ్చింది. ఏం జరిగిందండి అమ్మ? ఏం జరిగింది? 4వ వచనం, సముద్రం మీద పెద్ద గాలి పుట్టించాడు, సముద్రం మీద గొప్ప తుఫాను రేగింది, ఓడ బద్దలైపోయే పరిస్థితి వచ్చింది. నా ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, దేవుని సన్నిధిలో నుండి పారిపోతే, దేవుని సహవాసం నుండి వీడిపోతే, దేవుని చిత్తము నుంచి నువ్వు దూరమైతే ఓడ బద్దలైపోతే జాగ్రత్త. ఓడంటే ఏమిటి? జీవితం. నీ జీవితం బద్దలైపోతే, నీ బ్రతుకు బద్దలైపోతే జాగ్రత్త. దేవుని సన్నిధిలో నుండి, దేవుని చిత్తములో నుండి, దేవుడిచ్చే ఆశీర్వాదం నుండి, దేవుని అభిషేకం నుండి, దేవుని ఆనందములో నుంచి పారిపోతున్నావా? గొప్ప తుఫాను రాబోతుంది. మామూలు దెబ్బ తగలదు. ఎలాంటి దెబ్బ? మామూలు దెబ్బ కాదండి, చాలా ఘాటైనటువంటి హెచ్చరిక నీకు కలుగుతుంది. జాగ్రత్త, కోలుకోలేవు. ఓడ బద్దలైపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు చూడండి నాన్న, ఇక్కడ ఒక నీతి ఉందండి. ఇక్కడ ఈ ఓడలో జరిగిన సన్నివేశం ఒకసారి మీరు ధ్యానం చేస్తే, యోనా ఏం చేశాడండి అమ్మా? 5వ వచనం చూడు. కాబట్టి నావికులు భయపడి ఓడ బద్దలైపోయే పరిస్థితి రాగానే నావికులు భయపడిపోయి ప్రతివాడు తమ తమ దేవతలను ప్రార్థిస్తున్నాడు. ఓడ బద్దలైపోతుంది అనేసరికల్లా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? దేవతలను ప్రార్థించేవారు క్రైస్తవులా కాదా? వీళ్ళు ఎవరిని ప్రార్థిస్తున్నారు? దేవతలకు ప్రార్థిస్తున్నారు వీళ్ళు. ఓడ బద్దలైపోయే పరిస్థితి రాగానే ఏం చేస్తున్నారు? దేవతలకు ప్రార్థిస్తున్నారు. ఇప్పుడు ఒక దైవజనుడు, అభిషేకించబడిన వాడు, దేవుని చేత పంపబడినవాడు, దేవుని చేత పిలువబడినవాడు, దేవుని సందేశాన్ని దేశం నుండి మరో దేశానికి తీసుకొని వెళ్ళాల్సిన వాడు చూడండి ఏం చేస్తున్నాడు అమ్మా? ఓడ చులకన చేయడానికి వాళ్ళందరూ సరుకులు కూడా పారేస్తుంటే యోనా ఎక్కడున్నాడు? ఓడ దిగువ భాగమున. ఏంటంటే ఓడ దిగువ భాగమున ఏంటి?
ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయి ఉండెను.
హల్లెలూయా. వింటున్నారండి? ఇప్పుడు ఓడలో అంతస్తులు ఉంటాయి. ఒక్కో అంతస్తు టికెట్ ఒక్కొక్క రేటు. వింటున్నారా వినడం లేదా? ఒక్కొక్క అంతస్తు టికెట్ రేటు ఒక్కో రేటు ఉంటుంది. ఫ్లైట్లో కూడా ఒక్కొక్క టికెట్కి ఒక్కొక్క ధర ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటు ఉంటుంది. ఒక్కో రోజు ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. వెల తేడా ఉంటుంది, వ్యత్యాసం ఉంటుంది. నశించిపోతున్న నినివేకి హెచ్చరికలు జారీ చేయి, సువార్త ప్రకటించు, వారందరినీ రక్షించడానికి వెళ్ళు అని దేవుడు పంపిస్తే రక్షించవలసిన వాడు, హెచ్చరికలు తీసుకొని పోతున్నవాడు, అత్యవసరమైనటువంటి ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ పట్టుకెళ్తున్నవాడు అలర్ట్గా ఉండాలా లేదా నిద్రపోవాలా? అంబులెన్స్లో వెళ్ళేవారు నిద్రపోతే ఏమైనా బాగుంటుందా? మిమ్మల్ని అడుగుతున్నానండి. అంబులెన్స్ డ్రైవర్ నిద్రపోయాడు అనుకో, బాగుంటుందా? ఈ పరిస్థితి చూడండి, ఎమర్జెన్సీ కేసు ఇది. నినివే పట్టణం సర్వనాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది. అయితే త్వరగా వెళ్ళి చెప్పాల్సినటువంటి బాధ్యత దైవజనుడికి ఉంది. ఈయనేమో వెళ్ళిపోయి గాఢ నిద్రలో ఉన్నాడు. సో నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నుండి పారిపోతే మంచి చెడులు మర్చిపోయే ప్రమాదం ఉంది. ప్రమాదాన్ని కూడా లెక్క చేయలేని మొండితనం వస్తుంది. ఏంటి వస్తుందండి? మొండితనం. పోతే పోతానులే, సస్తే సస్తాను.